స్థానిక గోకవరం రోడ్లోని ప్రభుత్వ గవర్నమెంట్ మోడల్ డిగ్రీ కాలేజీలో Peddapuram Lalitha enterprises managing director M S Prasad, M Srinivas ఆర్థిక సహాయంతో ఏర్పాటు చేసిన ఆర్వో వాటర్ ప్లాంట్, కంప్యూటర్ ల్యాబ్ను జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా ప్రారంభించారు. College principal Balaraju repeat college principal Balaraju అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడారు. విద్యార్థులకు సురక్షితమైన శుద్ధి చేసిన మంచినీళ్లు అందించాలని పెద్దపురం లలిత ఎంటర్ప్రైజెస్ అధినేతలు కాలేజీకి ఆర్వో ప్లాంట్ బహుకరించడం, విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు కంప్యూటర్ ల్యాబ్ను కూడా అందించడం వారి సేవాతత్వానికి నిదర్శనమని ఎమ్మెల్యే నెహ్రూ అన్నారు. ఒక మన కాలేజీలోనే కాకుండా పన్నెండు ఆర్వో ప్లాంట్లను అనేక చోట్ల ఏర్పాటు చేసి ఆ ప్లాంట్ల మెయింటెనెన్స్ కూడా వీరే చూసుకుంటారని, అన్నవరం దేవస్థానంలో కూడా శుద్ధి చేసిన మంచినీళ్లతో పాటు ఒక పెద్ద కళ్యాణ మండపం కూడా ఏర్పాటు చేశారని వారి సేవల్ని ఎమ్మెల్యే కొనియాడారు.
రామసింగ్ గ్లాస్ లేరా? ఒకసారి రండి.
అభిమానించే విద్యార్థులకు, విద్యార్థినీలకు ఒక మానవుడికే బతకడానికి జీవనాధారమైనటువంటి మంచినీటి సౌకర్యాన్ని కల్పించడం ఒక ఎత్తు, ఆ కల్పించినటువంటి కార్యక్రమాన్ని నా చేతుల మీదుగా చేయించడం నా బా అదృష్టంగా భావిస్తూ పెద్దలు మరి ఈ కార్యక్రమం మంచినీటి దానాన్ని ఇచ్చినటువంటి ఫిల్టర్ పెట్టిన అవకాశం కల్పించినటువంటి పెద్దలు మట్టే ప్రసాద్ గారు, మట్టే శ్రీనివాస్ గారు నాకు మంచి మిత్రులు. వారు ఈ కార్యక్రమాన్ని మనకిచ్చినందుకు ఒక బాధ్యత కలిగినటువంటి ప్రజాప్రతినిధిగా మనస్ఫూర్తిగా వారికి శిరస్సు వంచి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అలాగే వేదిక మీద ఉన్నటువంటి మట్టే ప్రసాద్ గారు లలిత బ్రాండ్ అన్నది మనందరికీ తెలియదు కాదు. ప్రసాద్ గారి యొక్క ఆధ్వర్యంలో, సీని గారి యొక్క చొరవతో ఏదో కేవలం మన డిగ్రీ కాలేజీలోనే మనకి ఇక్కడ ఈ ప్లాంట్ పెట్టారని చెప్పేసి, వాటర్ ప్లాంట్ పెట్టారని చెప్పి మనం అనుకుంటున్నాం. ఇటువంటి ప్లాంట్లని సుమారు నాకు తెలిసిన పన్నెండు ప్లాంట్ల వరకు వివిధ స్కూల్స్లో కానీ అవసరమైనటువంటి పరిసరాల్లో కానీ ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. ప్లాంట్ పెట్టడం పెట్టినాడే చేతులు దులుపుకు వెళ్ళిపోతారు. వీళ్ళు ఇక్కడ పెట్టినటువంటి వాటర్ ప్లాంట్ని మెయింటెనెన్స్ కూడా వారే చూస్తారు. ఇప్పుడు చెప్తున్నాను నాకు ఇది ఆశ్చర్యం వేసింది నాకు. ఎందుకంటే దీనికోసం ఒక వ్యవస్థను పోషిస్తున్నారు వాళ్ళ సంస్థలో. ఇది ఎంత ఉదారమైనటువంటి మనస్తత్వం ఒకసారి మనం ఆలోచన చేస్తే అర్థమవుతుంది. అంతేకాకుండా నాకు తెలుసుండే అన్నవరం ట్రస్ట్ ప్రభుత్వంలో మా రాజప్ప గారు చాలా పట్టుబట్టి వేయించారు. అయితే ఆయన అక్కడ చేసినటువంటిది ఇదే మంచినీటి ప్లాంట్ను కూడా అక్కడ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఇంతగా ఇంకా చాలా పెద్దది, భారీ ఎత్తున గుడి మీద ఉన్నటువంటి ప్రతి భక్తుడికి, వచ్చిన ప్రతి భక్తుడికి కూడా వేలాది మంది వస్తే కూడా ఆ మంచినీళ్ళు తాగేటటువంటి అవకాశాన్ని కల్పించారు. ఆయన అంతటితో ఆగలే, పేదవాడు పెళ్లి చేసుకోవడానికి కేవలం రూపాయి ఖర్చు లేకుండా ఒక పన్నెండు కళ్యాణ మండపం, ఒక హాలు, పెద్ద హాలు నిర్మాణం చేసి అందులో పన్నెండు మంది ఒక్కసారిగా పెళ్లి చేసుకునేటటువంటి వసతులు కల్పించి పన్నెండు కళ్యాణ మండపాలు ఏర్పాటు చేశారు. అంటే మాటలు చెప్పడం కాదు, చేతల్లో చూపెట్టేటటువంటి వ్యక్తి మన ప్రసాద్ గారు, శ్రీను గారు అని చెప్పేసి మనం చేసుకుంటాం. అందరూ సంపాదిస్తారు. సంపాదించిన దానికి అర్థం పరమార్థం ఉండాలి. ఆ పరమార్థాన్ని చూపించేటటువంటి మహత్తరమైనటువంటి మనసు ఉన్నటువంటి వ్యక్తులు వీళ్ళిద్దరు. వాళ్ళ సహకారంతో ఇంకా చాలా మంచి కార్యక్రమాలు మనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అయితే దుర్విని దుర్వినియోగం కాకూడదు, వినియోగం అవ్వాలి. ఇక్కడ.